అందరికీ నమస్తే అండి.
నమస్కారం.
నా పేరు కార్తిక్ నాయుడు ఉంగరాల, నేను పల్నాడు ప్రభ ఎడిటర్ అండి. మనం ఇప్పుడు పల్నాడు జిల్లా సంబంధించి సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం ఏరియా పశు వైద్యశాల ఏడీ గారైన వీరయ్య గారితో ఉన్నాం. ఇప్పుడు పశువులకు సంబంధించి ప్రభుత్వ స్కీములు ఎలాంటివి నడుస్తున్నాయి, అంతేకాకుండా పశువుల విషయంలో రైతులు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, అంతేకాకుండా ప్రజలకు సంబంధించి ఈ పశువుల రోగాల బారిన పడ్డప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశం నేపథ్యంలో మనం ఈరోజు ముఖాముఖి కార్యక్రమం నిర్వహిస్తున్నాము. సార్ చెప్పండి.
అంత నమస్కారం అండి.
సార్, మీ పూర్తి పేరు sir?
I'm doctor G Veeraiah అండి, ఏరియా పశు వైద్యశాల అసిస్టెంట్ డైరెక్టర్ని.
ఓకే. ఇప్పుడు ఉన్న అంటే ప్రస్తుతం నడుస్తున్న తరుణంలో పశువులకు సంబంధించి ఇప్పుడు మీ పశు వైద్యశాలకు సంబంధించి ప్రభుత్వ కార్యక్రమాలు ఏమి నడుస్తున్నాయి?
ప్రస్తుతానికండి ఇప్పుడు పశువుల షార్ట్ టర్మ్ లోన్స్ అని, లాంగ్ టర్మ్ లోన్స్ అని చెప్పేసి మేము ఇంతకుముందు జగనన్న పాలల కింద బెనిఫిషియరీ సెలెక్ట్ చేసి ఉన్నాము. అవి మనం ఇక్కడ కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్స్ ఉన్నాయి. మన ఇనిమెట్ల వచ్చేసి ఇనిమెట్ల, ఉప్పలపాడు, బలిజపల్లి, అలానే మొక్కపాడు, రాజుపాలెం గ్రామాల్లో, అలానే పెదనెలపూరి గ్రామాల్లో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది రైతులకి ప్రోత్సహించడం కోసం. సో ఆ ప్రోగ్రాంలో మేము లోన్స్, షార్ట్ టర్మ్ లోన్స్ అంటే ఏంటంటే అంటే పశువులు మెయింటెనెన్స్ గురించి, వాటికి దానా కానీ, ఆరోగ్య సంరక్షణకు కావాల్సిన మందులు కానీ, ఇన్సూరెన్స్ సంబంధించిన అని చెప్పేసి చెప్పడం జరిగింది మీటింగ్లో. అవి ప్రస్తుతానికి ఆ లోన్స్ ప్రాసెస్ నడుస్తుందండి. అది short term loans. Long term loans అంటే ఎక్కువ, అంటే 90,000 పెట్టి కానీ పశువులు కొనుక్కోవడానికి కూడా వాళ్ళు కోఆపరేటివ్ బ్యాంక్స్ వాళ్ళు అంటే మనకు పాలు అంటే ఒక విధమైన అంటే పాలు పోసే వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడం కోసం లాంగ్ టర్మ్ లోన్స్ ఇస్తుంది ప్రభుత్వము. సో అంటే వాళ్ళ స్కోరు అంటే ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకి ఎక్కువ అమౌంట్ తీసుకొని ఉండి వాళ్ళ అలాంటి ఇవ్వరు. అంటే సిబిల్ స్కోర్ చూస్తారు, దాన్ని బట్టి వాళ్ళ ఎలిజిబిలిటీ బట్టి లోన్స్ ఇస్తారండి. అది నడుస్తుంది ప్రస్తుతానికి. నెక్స్ట్.
ఓకే అండి. ఇప్పుడు పశువుల్లో ఒక రోగాల బారిన పడ్డప్పుడు వాళ్ళ పశువు ఏదైనా సరే వాళ్ళ ఇంట్లో వాటిని అలా ఎలా గుర్తించవచ్చు? మామూలుగా ఇప్పుడు చిన్న పిల్లలు అంటే చిన్న కుక్క పిల్లలు పెంచుకోవడం కానీ, ఇంట్లో అంటే గొర్రెలు ఉంటాయి, అంటే తెల్ల పశువులు ఉంటాయి, గేదెలు ఉంటాయి, ఇలా అన్నీ ఉంటాయి జంతువులు. అవి రోగాన్ని బారిన పడ్డప్పుడు మనం ఎలా గుర్తించాలి అసలు మామూలుగా ఏమన్నా అలా మామూలుగా?
ఒకటండి, పశు వైద్యం అనేది ప్రపంచంలో అది క్లిష్టమైన వైద్యం అండి. ఒక సామెత కూడా ఉంది, best doctor in the world is veterinary doctor, because he could not ask his patient what is happened. అంటే ఆ పశువు ఎక్స్ప్రెస్ చేయలేదు. సగము హిస్టరీ అంటే పశువు ఇప్పుడు మేత ఎలా మేస్తుంది, పేడ ఎలా వేస్తుంది, ఎలా నడుస్తుంది, ఏమి లక్షణం అని చెప్పేసి సగం రైతు మా దృష్టి తీసుకొస్తారు. మేము మాకున్న నాలెడ్జి, మాకున్న ల్యాబ్ వస్తువులు బట్టి కానీ దాన్ని నిర్ధారణ చేసే అవకాశం ఉందండి. ఆ ల్యాబ్ వస్తువు వచ్చేసి ఒకప్పుడు ఓన్లీ హాస్పిటల్ పరిధిలో ఉండేవి, ఇప్పుడు కాన్స్టిట్యున్సీ లెవెల్ ల్యాబ్ పెట్టడం జరిగినది. సో మీరు సగము హిస్టరీ మీరు రైతు ఇవ్వాలి, సగం అనేది మేము మా నాలెడ్జ్ బట్టి ల్యాబ్ ప్రకారం ప్రాసెస్ చేసుకుని వ్యాధి నిర్ధారణ చేయడం జరుగుతుందండి.
Okay sir, thank you. అలానే ఇప్పుడు మీ పరిధిలో అంటే పశు వైద్యశాలకు సంబంధించి ల్యాబులు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. చాలా మందికి అసలు ఈ ల్యాబులు అంటే ఏంటి, అసలు ఎక్కడ ఉంటాయి, ఎలా ఉపయోగించుకోవాలి, ఎవరిని సంప్రదించాలనేది ఎక్కువగా రైతులకు తెలియదు. ఇప్పుడు కూడా చాలామంది తెలియదు. సపోజ్ ఇప్పుడు మనకేంటంటే జ్వరం వస్తే ఒక చోటకి వెళ్ళి ల్యాబ్ అంటే పిడిగాల్లోనూ సత్తెనపల్లిలోనూ ఎక్కడో ల్యాబులు ఉంటాయి, అక్కడికి వెళ్ళి 600, 500, 300 ఎంత అక్కడ ఇస్తే వాళ్ళు రక్త పరీక్ష నిర్వహిస్తారు. అదిగో మీకు ఇది ఉంది సార్, మీకు టైఫాయిడ్ వచ్చింది, ఇలా చెబుతుంటారు. కానీ పశువుల విషయంలో వాళ్ళకి ఆ ల్యాబ్లు ఎలా ఉపయోగించుకోవాలి, ఎవరు సంప్రదించాలి?
ఒకటండి, ఇప్పుడు గతంలో అంటే ఒక 30 సంవత్సరాల క్రితం అయితే ల్యాబ్ అనేది ఒక జిల్లా హెడ్ క్వార్టర్ ఉండేది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక ల్యాబ్ పెట్టడం జరిగింది. మేమంటే మేము మొదటి నుంచి కూడా ఒక పేడ పరీక్ష చేయడం వరకే పరిమితం అయ్యేవాళ్ళము. మా గ్రామం అంటే హాస్పిటల్ పరిధిలో వచ్చి ఒక మైక్రోస్కోప్ మాత్రం ఉండేది, అది పేడ పరీక్ష వరకు చేసేవాళ్ళము. మిగతాది మనుషుల్లాగా మన లివర్ ఫంక్షన్ టెస్ట్ కానీ, కిడ్నీ పని ఎలా పనిచేస్తుంది కానీ, రక్తంలో హిమోగ్లోబిన్ శాతం ఎంత ఉంది అని కానీ, మిగతా ఒక హార్ట్ డ్యామేజ్ అయినప్పుడు CPKMB అంటారు, ఆ లెవెల్ ఎలా ఉందని కానీ ఆ పరీక్షలు అనేది ఒకప్పుడు లేవండి. ఇప్పుడు కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఈ టెస్టులన్నీ అందుబాటులో వచ్చినవి. అంటే మీరు హాస్పిటల్కి వచ్చిన రైతులందరూ కూడా మేము ప్రతి రైతుకి అంటే మాకు డౌట్ఫుల్ ఉన్నప్పుడు పేడ పరీక్షతో పాటుగా రక్త పరీక్ష పంపిస్తున్నాము. అలాగనే అంటే ఎక్స్రే ఫెసిలిటీస్ అయితే మా ఏరియా హాస్పిటల్ పరిధిలో లేవండి, అది ఇంకా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ ఆ పరిధిలో ఉన్నాయి. కాబట్టి ఇక్కడుండే ఈ పరీక్షను బట్టి కూడా అలాగనే ఒక్కోసారి మొన్న ఈ మధ్య మా హాస్పిటల్కి ఒక గేదె వచ్చినది, అది ఏమంటే కంటిన్యూగా రాత్రిపూట కూడా అది ఆయాసపడుతూ ఉండేది. టెంపరేచర్ ఏముండేది కాదు. అత్తమానము తుమ్మటం, ముక్కలో నుండి చీముడు కావడం జరిగేదండి. దాన్ని మేము ఇక్కడ దాన్ని నేసల్ డిశ్చార్జ్ అంటాము. ముక్కులో ఒక విధమైన పరికరం పెట్టి లోపలికి లాగేయటం వల్ల ఆ డిశ్చార్జ్ చేసి మన కాన్స్టిట్యున్సీ లెవెల్ ఉన్న సత్తెనపల్లి పంపించున్నాము. పంపటం వల్ల లోపల నేసల్ సిస్టమ్ పురుగులు ఉన్నాయి, విపరీతమైన పురుగులు ఉన్నాయి. సో దానికి చికిత్స చేయడం జరిగినది. ఒకప్పుడు మనకి అంత అందుబాటులో పరిస్థితులు ఏముండేవి కాదు. మనీ మధ్య కూడా ఒక గేదె అస్తమానము సరిగా మేత మీద చిక్కిపోతాం అని చెప్పడం వల్ల మేము దానికి కిడ్నీ పరీక్ష చేయించుకున్నాము. కిడ్నీ పరీక్ష చేయడం వల్ల కిడ్నీ నియోజకవర్గాన్ని మాత్రం ఒక ల్యాబ్ ఉన్నది.
అంటే నియోజకవర్గం ఒకటి ఉంటుంది.
ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్న ఏఎన్ఎంలు కూడా మనకి ఈ మధ్య చాలా విపరీతమైన దానికి పబ్లిష్ ఇవ్వడం జరిగినది. రైతులు కూడా తీసుకొచ్చి మాకు ఏది రక్త పరీక్ష చేయండి అటుకని చెప్పి అప్రోచ్ అవుతున్నారు.
మీ గ్రామంలో ఉన్న వెటర్నరీ అధికారిని కలిస్తే ఈ ల్యాబ్ విషయం చెప్పేసి మీకు అక్కడ పంపిస్తారు పరీక్షలకి.
డెఫినెట్గా మేము అలా పంపిస్తామండి. రైతు కూడా ఉత్సాహం ఉన్నారు. అంటే మనుషుల్లాగానే ఇవన్నీ ఫ్రీ కాస్ట్ ఇవి. ప్రభుత్వం ఏ విధమైన ఛార్జ్ చేయదండి.
డబ్బులు తీసుకుంటారా ఏమన్నా?
ఫ్రీ కాస్ట్, ఉచిత అప్ టు నిజంగా బయట మనుషులు మనం చేయించుకోవాలంటే దాదాపు 3-4 వేలు అవుతాయి ఖర్చు.
మొత్తం ఏదైనా ఫ్రీయే.
ఒక లివర్ ఫంక్షన్ టెస్ట్ కానీ, కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ కానీ, హెమోగ్లోబిన్ లెవెల్ కానీ, బ్లడ్ WBC ఎంత ఉంది, RBC ఎంత ఉంది, ఇవన్నీ చేయాలంటే ఈ టెస్ట్ మంత్ చేయాలంటే దాదాపుగా 3-4 వేలు ఈజీగా వద్దండి. ఇంత టెస్టులు చేయటం వల్ల మాకు కూడా లివర్ పాడైపోయిందా, కిడ్నీ ఎలా ఉన్నది ఏంటి, హిమోగ్లోబిన్ లెవెల్ ఎలా ఉంది, పేడలో ఏమైనా పురుగులు ఉన్నాయి, అలాగనే ముక్కులో డిశ్చార్జ్ తీయటం వల్ల నాసిస్టమ్స్ కానీ ఇంకేమైనా బ్యాక్టీరియా కానీ వైరస్ ఉందని చెప్పేసి అలాగా చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ ఒక విధమైన మంచి పరిణామాలండి పశు వైద్యులకి
అలాగే సార్, ఓకే, thank you. ఇంకొకటి, మీకు ఇప్పుడు సంచార వాహనం అని చెప్పేసి ఇప్పుడు మీది ఒకటి నడుస్తుంది కదా, అసలు దాని నెంబర్ ఎంత, అలానే దానికి సంబంధించి రైతులు ఎలా ఉపయోగించుకోవాలి దాన్ని అసలుకి?
అండి. ఒకటండి, అది 1962 డాక్టర్ వైఎస్ఆర్ పశు ఆరోగ్య సంచార కేంద్రం అని చెప్పేసి మనం లాంచ్ చేస్తున్నాము. మన కాన్స్టిట్యున్సీలో 2 వెహికల్స్ పనిచేస్తున్నాయి. ఒకటి సత్తెనపల్లి హెడ్ క్వార్టర్లో ఉంటుంది. అక్కడ ఉండి ఆ చుట్టుపక్కల సత్తెనపల్లి మండలము, ముప్పాల మండలం కవర్ చేస్తుంటుంది.
ఓకే,
అలానే రాజుపాలెం మండలంకి ఒకటి ఇచ్చున్నారు. ఇక్కడ రాజుపాలెం మండలము అలాగనే నకరికల్లు మండలము పార్షియల్గా కవర్ అవుతుంది మన కాన్స్టిట్యున్సీ సంబంధించినవి. సో వీటి గురించి ఆల్రెడీ లాంచ్ చేయటం జరిగింది. గౌరవ మినిస్టర్ గారు మనకి అంబటి రాంబాబు గారు లాంచ్ చేస్తున్నారు ప్రోగ్రామ్ని. వైట్ పబ్లిష్ ఇవ్వడం జరిగింది. దీని గురించి కూడా ఆ రైతులు కూడా నెంబరు బాగా ప్రతి గ్రామాల్లో కూడా మేము అంటే సచివాలయాలు స్టిక్కర్స్ కూడా అంటించేసి చెప్పున్నాము. సో రైతులు ఒకటేమంటే హాస్పిటల్ టైమింగ్స్లో మమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు. సో హాస్పిటల్లో కాని టైమింగ్స్లో అయితే వాళ్ళు కాల్ చేసినప్పుడు కూడా అంటే 9062 అంటే ఇది 24x7 కాదు, బట్ టైమింగ్స్ పెట్టున్నారు. మార్నింగ్ ఆ టైంలో ఫోన్ చేసిన రెస్పాండ్ అవుతారు.
ఆ సమయంలో ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతారు.
అంటే హాస్పిటల్లో వైద్యం సదుపాయాలు లేని గ్రామాల్లో అయితే ఉపయోగించుకోవాలి. ఒకసారి ఆఫ్ the record కొంతమంది అంటే ఎమర్జెన్సీ 24x7 అనుకో చేస్తున్నారు. చేసినప్పటికీ ఆ కాల్ మాకు వస్తుంది. ఉదాహరణ రాత్రిపూట ఏదైనా వచ్చిందనుకోండి, ఎమ్మటే మా మెసేజ్ వస్తుంది, ఫలానా గ్రామం నుంచి ఫలానా రైతు ఇలాగ యానిమల్స్ అర్జెన్సీలో ఉంది, అటెండ్ కామని చెప్పేసి మాకు వస్తుంటుంది. లోకల్గా మేము అటెండ్ అయ్యి దానికి వైద్యం చేయడం జరుగుతుంటుందండి. దీనిలో ఒక డాక్టర్ ఉంటాడు, పారావెట్ ఉంటాడు. సో ప్రజెంట్ వాళ్ళన్నీ కూడా మెడిసిన్స్ కూడా ఫ్రీ మెడిసిన్స్ ఇస్తుంటారు. చాలామంది రైతులు ఈ కార్యక్రమం బాగా ఉపయోగించుకుంటున్నారండి. ఒకప్పుడు మనుషులు మాత్రమే అంబులెన్స్ ఉండేది, కాన్స్టిట్యున్సీ ఒకటే ఉండేది. మరి మన రాష్ట్రంలో కాన్స్టిట్యున్సీకి 2 వెహికల్స్ ఇవ్వడం జరిగినది. రెండు విశేష స్పందన ఉందండి ఈ కార్యక్రమంలో. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఒకప్పుడు ఒక ఎనిమల్కి ఏదన్నా సర్జరీ చేయాలంటే ఈ మా పరిధిలో మేము ఎబిలిటీ లేనప్పుడు కానీ లేదా అక్కడ పరికరాలు లేనప్పుడు కానీ వేరే హాస్పిటల్కి దాన్ని మనం రిఫర్ చేయాలంటే రైతు సొంత ఖర్చులు పెట్టుకొని వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడేదండి. ఒక ట్రాన్స్పోర్ట్ అంటే రైతుకి ఒక 5,000 10,000 రూపాయలు అయ్యే ఖర్చు ఉన్నది ఈ రోజుల్లో. సో ఈ వెహికల్ రావటం వలన ఇప్పుడు మా పరిధికి రిఫర్ చేసిన తర్వాత మేము వైద్యం చేసి ఇక్కడ ఆ ఫెసిలిటీ లేనప్పుడు జిల్లా స్థాయి హాస్పిటల్ అయినా చెప్పి గుంటూరు పంపిస్తున్నాము. కొన్ని గుంటూరు వాళ్ళు కూడా ముందుగానే ఫోన్ చేస్తాము, ఇది మీరు చేయగలరా అంటే మీ ఎక్విప్మెంట్ ఉంది లేదని అని అన్నప్పుడు, అక్కడ కాదన్నప్పుడు డైరెక్ట్గా గన్నవరం హాస్పిటల్కి పంపించే సందర్భాలు ఉన్నాయి మన దగ్గర. దాదాపుగా 5-6 పశువులు ఇక్కడ మా ప్రాంతం వచ్చింది. ఇక్కడ వచ్చిన తర్వాత నేను రిఫర్ చేయడం జరిగినది. మళ్ళీ వాళ్ళు అక్కడ వైద్యం చేసిన తర్వాత తీసుకొచ్చి మళ్ళీ అదే గ్రామంలో రైతుకి ఇంటి ముందు వదిలిపెడుతున్నారు. దాన్ని ఫాలోఅప్ ట్రీట్మెంట్ మేము చేస్తున్నామండి.
ఓకే అండి. ఇప్పుడు ఆరోగ్య సంరక్షణ కార్డు అని చెప్పేసి కొత్తగా వచ్చిందన్నారు, ఒకసారి చూపించండి మీరు దాన్ని కూడా.
ఇది పశు ఆరోగ్య సంరక్షణ కార్డు అండి.
ఓకే.
అది ఇందులో ఏమేమి ఉంటాయంటే పశువుకి నట్టల మందు అంటే మనము అంటే బయట పారుకుంటే రకరకాల పారుకున్నప్పుడు కూడా పలు మందులు ఇస్తుంటాం, నట్టల నివారణ మందులు అని చెప్పేసి అవి ఇస్తుంటాము.
ఓకే.
అవి ఏ తారీఖుని ఇచ్చాము, ఏ మందు ఇచ్చాము చెప్పేసి అందుట్లో ఉంటుంది. అలాగనే గాలికుంటు వ్యాధి కానీ, గొంతువాపు వ్యాధి, బ్రూసెల్లా వ్యాధి. ప్రస్తుతం బ్రూసెల్లా వ్యాధి వ్యాక్సిన్ మనం లేగ దూడలకు చేస్తున్నాము, 4 నుంచి 8 నెలల దూడలకు చేస్తున్నాము. సో ఇవన్నీ రికార్డు చేస్తాము. యాక్చువల్గా ఒక విధమైన ఫైల్ లాంటిది, అంటే ఒక రైతుకి ఒక పశువుకు సంబంధించిన ఫైలు. ఈ ఫైల్ చూస్తే అతనికి మా వాళ్ళ పశువుకి ఎప్పుడు టీకాలు వేశారు, ఎప్పుడు నట్లు నివారణ మందు చేశారు అని చెప్పేసి ఒకటి ఉంటుంది.
ఓకే.
అలానే బ్రీడింగ్ అంటే పశువు ఎదకొచ్చినప్పుడు మనం వీర్యం ఎక్కిస్తుంటాము. వీర్యం ఎక్కించిన తర్వాత ఆ గేదె వీర్యం ఎక్కించిన తారీఖు వేస్తాము. అలానే సూడి పరీక్ష చేస్తే సూడి పరీక్ష సూడు అవునా కాదని చెప్పి నిర్ధారణ చేసి వేస్తాము. అలాగే ఈనిన తర్వాత పుట్టిన దూడ ఆడద మగద రాసుకోవచ్చు. ఇది మా దగ్గర మేము రాస్తాము, అతను కూడా రాసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఈ విధంగా ఉంటుంది. ఇందులో పశు బీమా కూడా పథకం గురించి కూడా వివరాలు ఇవ్వడం జరిగినది.
ఇప్పుడు ఇన్సూరెన్స్ అంటే ఒక చిన్న మాట సార్. ఇప్పుడు రాష్ట్రం చెప్తున్నా మొత్తం చాలామంది రైతులు పాపం ఈ మధ్య కొంత అనారోగ్యంతో అయితే ఏదో లేకపోతే కరెంటు షాకు ఇట్లా తగిలి ఏదో రకంగా పశువులు చనిపోతున్నాయి. ఇన్సూరెన్స్ అనేది ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు ఆగిపోయింది పాపం. దాన్ని కొంచెం మీరు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి మీరు ఖచ్చితంగా ఇలాంటి వాటిని, ఎందుకంటే రైతులు ఉపయోగపడే వాటిని కొంచెం మీరు ప్రభుత్వం దృష్టి తీసుకుని వెళ్తే రైతులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు సార్. దీన్ని మాత్రం ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకోండి సార్ ఖచ్చితంగా.
డెఫినెట్గా ఈ మళ్ళీ ప్రోగ్రామ్ డిసెంబర్లో లాంచ్ చేద్దామని చెప్పేసి ఆఫీసర్షిప్ ఉన్నారు. రైతులే మంచి స్పందన ఉందండి ఈ ప్రోగ్రాం గురించి. ఎందుకంటే చిన్న ప్రీమియం అమౌంట్ కట్టుకుంటే 3 ఇయర్స్ పాటు నిజంగా నోరులేని పశువులు ఇన్సూరెన్స్ అవసరం అండి, మనం చేయించుకుంటాము. కానీ పశువు ఏంటంటే అది చెప్పలేదు. ఆల్ ఆఫ్ సడన్గా ఇప్పుడు కాస్ట్ పెరిగిపోయింది, 1.5 లక్షల రూపాయలు. గేదెలు వేలు ఉన్నాయి.
అవును.
చిన్న అమౌంట్ కట్టుకుని 3 ఏళ్ళ పాటు ప్రశాంతంగా ఉండేది సార్.
మొన్నే సార్ రాజుపాలెం బలిజేపల్లి దగ్గర 2.5 లక్షలు చనిపోయింది సార్. మా పేట కూడా చనిపోయింది ఒకటి.
అవి కరెంటు షాక్ వచ్చి, కరెంటు షాక్ వస్తే అది మనం ఆ డిపార్ట్మెంట్కి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి పోస్ట్ మార్టం సబ్మిట్ చేస్తున్నాము.
అవును చెప్పాను, అవును సార్, అవును అవును అవును.
ఇన్సూరెన్స్ కంపల్సరీగా చేయించుకోవాలండి. ఎందుకంటే వాల్యుబుల్ పశువులు ఉన్నాయి. ఒకప్పుడు 30-40 వేలు ఎనిమల్స్ వచ్చాయి, ఇప్పుడు లక్ష తక్కువ లేని ఎనిమల్స్ మనకు రావటం లేదు. కాబట్టి రైతులు అవగాహన అయితే ఉన్నది. ఇప్పుడు వచ్చి మామూలుగా ఎప్పుడు అవుద్దని అడుగుతున్నారు. డెఫినెట్గా ఇది డిసెంబర్ లాంచ్ అవుద్దని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి.
ఇంకో చిన్న మాట సార్ లాస్ట్గా, మీ ఈ పశువుల సంబంధించి చాలామంది రైతులకు సంబంధించి ఆహారం అంటే వాటికి పెట్టే ఆహారం విషయంలో ఎలాంటి మీరు వాళ్ళకి అంటే ఇస్తారు? అంటే వీటికి సంబంధించి ఇక్కడ నుంచి ఈ మిక్సర్ అంటారు కదా, ఇవి చాలా కొన్ని ఉంటాయి కదా వస్తువులు, అవి ఎలాంటివి ఇస్తారు అసలు మీరు వాళ్ళకి రైతులకి?
ఓకే ఓకే.
అంటే సబ్సిడీ ఎంత వస్తుంది
ఒకటండి, ప్రస్తుతం టీఎంఆర్ అని చెప్పి టోటల్ మిక్స్డ్ రేషన్ అంటారు. మన మండలంలో దాదాపుగా ఈ సంవత్సరము ఒక 30-40 టన్నులు మనము గ్రామాల్లో బుక్ చేసేసి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అది దీన్ని ఇక్కడ కూడా రాజుపాలెం హెడ్ క్వార్టర్లో కూడా ఒక టన్ను దాకా ఇచ్చున్నాము, ఒక క్వింటా దాకా. ఆ రైతుల్లో అంటే ఇది ఏంటంటే చీప్, ఒక కేజీ వచ్చేసి 6 రూపాయలు ఎంత పడుతుంది, అది 6 రూపాయలు టీ కూడా రావట్లేదు ఈ రోజుల్లో. సో అది ఇప్పుడు కొంచెంమంది వచ్చి అడుగుతున్నారు, అవగాహన కల్పించున్నాము. కొన్ని గ్రామాల్లో బాగా స్పీడ్గా అంటే ఎక్కువ స్పీడ్గా వచ్చి మాకు కావాలని అడుగుతున్నారు. అది సబ్సిడీ వచ్చిన ప్రజెంట్ వచ్చిన స్కీమ్ అండి అది. ఇది కాకుండా పశువులు ఏమైనా మనకి హాస్పిటల్ తీసుకొచ్చినప్పుడు మినరల్ డెఫిషియన్సీ ఉన్న వాటికి మినరల్ మిక్చర్ ఇస్తున్నాము. అవి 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 అందుబాటులో ఉన్నాయండి.
సార్? ఇంకొక మాట సార్, ఇప్పుడు మీరు పశువులకు సంబంధించి ఎలాంటి ఆపరేషన్ చేస్తారు మామూలుగా అయితే మీ పరిధిలో?
ఒకటండి, ఇక్కడ నాకున్న వసతులను బట్టి నేనైతే సిజేరియన్ అంటే మామూలుగా మనుషుల్లో ఇప్పుడు డెలివరీ కానప్పుడు మనం హాస్పిటల్ అడ్మిట్ చేసి సిజేరియన్ చేపిస్తుంటారు, ఆడవాళ్ళు చేస్తుంటారు కదా, అలా టైప్ ఆపరేషన్ ఇక్కడ నేను చేయగలను. సిజేరియన్ చేస్తున్నాను, చేసా కూడా.
Okay sir, thank you.
అలాగనే ఒక ట్యూమర్స్ అంటే క్యాన్సర్ కంతలు లాంటివి ఉన్నప్పుడు కూడా చేసి తర్వాత కూడా చేయటమే కాకుండా వాటిని ల్యాబ్ పంపించేసి ల్యాబ్ రిపోర్ట్ కూడా మనం బేస్ చేసుకొని ఒక విధంగా పబ్లిసిటీ అంటే నేషనల్ జర్నల్స్లో కూడా ఆర్టికల్స్ పబ్లిష్ చేస్తున్నాను.
Okay
మొన్న ఈ మధ్య గొర్రె వచ్చేసి తొడ దగ్గర చిన్న గడ్డ వచ్చినది. మామూలుగా అందరూ గడ్డ ఓపెన్ చేసి వదిలేస్తుంటాము. దాన్ని ఓపెన్ చేసిన తర్వాత సిస్ట్ ఉన్నది, అంటే పారాసైట్ సిస్టు, దాన్ని నేను ఇప్పుడు నేషనల్ జర్నల్కి పంపించున్నాను. అది పబ్లిష్ పాలివెట్ జర్నల్ పబ్లిష్ అయిందండి, అది ఇంకా బుక్ రావాలి. సో ఈ విధంగా అంటే ఓనికి డయాగ్నోస్ పర్పస్లో కూడా మేము మా ఇక్కడ కానప్పుడు కాలేజీ వెటనరీ సైన్స్ గన్నవరం పంపించేసి అక్కడ సర్జరీ స్పెసిమెన్ వాళ్ళు ఏమి డయాగ్నోస్ చేశారో చేసి ఫాలోఅప్ చేస్తున్నాము. ఈ రీసెంట్గానే ఒక అంచులపాలెంలో గేదెకి తొడ దగ్గర చిన్న కందిలేసింది. అది చాలా కాలంగా 5-6 నెలలుగా సఫర్ అవుతుంది. సో అంబులెన్స్ ద్వారా మన హాస్పిటల్ అడ్మిట్ చేసిన తర్వాత దానికి సర్జరీ చేశాను. చేసిన తర్వాత స్పెసిమెన్ పంపించాను ల్యాబ్కి. పంపిస్తే అది క్యావర్నస్ హిమాంజియం అని చెప్పేసి ఒక ట్యూమర్లా తెలిచారు. అది పబ్లిష్ చేయాలని చెప్పేసి ఆలోచనలో ఉన్నాను. సో ఈ విధంగా ఇక్కడ అంటే ఒక రీసెర్చ్ మోడ్ కాకుండా, రీసెర్చ్ మోడ్లో అనుకోండి, ఇప్పుడు చేసి వదిలేయడం కాకుండా దానికి అది ఏమై ఉంటుందని చెప్పేసి కూడా నిర్ధారణ చేపించి చేస్తున్నానండి.
ఓకే అండి, thank you sir, మాకు మీ అవకాశాన్ని ఇచ్చినందుకు ఖచ్చితంగా thank you. అదే సార్, ఆరోగ్య ఇప్పుడు పశు వైద్యశాలకు సంబంధించి ఇక్కడ అంటే ఇక్కడ ఏం కార్యక్రమాలు జరుగుతాయి, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు, చెప్పండి ఏదైనా ఉంటే ఇంకా.
ఇంకొకటి చాప్ కట్టర్స్ అండి. అది ప్రభుత్వం సబ్సిడీ మీద ఇస్తుంది చాప్ కట్టరు. చాప్ కట్టర్ అంటే ఏంటంటే గడ్డి కత్తిరించే యంత్రము.
ఓకే.
మామూలుగా మనం గడ్డి ఇప్పుడు జొన్న గడ్డి కానీ జున్ను గడ్డి అంటుంటారు, నేపేరు గడ్డి డైరెక్ట్గా వేయటం వల్ల ఏమవుతుందంటే దంటు తినేసి వదిలేస్తుంటుంది, వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది, 30% వేస్టేజ్ ఉంటుంది. సో వేస్టేజ్ తగ్గించడం కోసం గాను ప్రభుత్వము సబ్సిడీ మీద చాప్ కట్టర్స్ ఇస్తున్నారు. ఇప్పుడు ఈ మండలంలో ఒక 2 చాప్ కట్టర్ ఇవ్వడం జరిగినదండి. ఇది దీని కాస్ట్ వచ్చేసి 33,000 ఉంటుంది. 13,000 వచ్చి సబ్సిడీ పోతున్నది. సో రైతు వచ్చేసి 20,000 కట్టుకోవాలా. సో ఈ మొన్నటిదాకా 2 ఇవ్వటం జరిగినది మన మండలంలో. ఇంకా స్టిల్ కూడా ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళాము, చాలా డిమాండ్ ఉంది చెప్పేసి రైతులు వచ్చి అడుగుతున్నారు కాబట్టి ఇవి కూడా తొందరలో కూడా మళ్ళీ ఎవరైనా రిక్వైర్మెంట్ ఉంటే తీసుకొని సప్లై చేస్తామండి.
ఇది సార్, ఇది రైతులు మొత్తం కూడా పశు వైద్యశాలకు సంబంధించి డాక్టర్స్ని కలవండి. మీకు ఏదైనా సలహాలు కానీ సూచనలు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా మేము ఎప్పుడు కూడా అందుబాటులో రైతులకు ఉంటామని చెప్పేసి ఏరయ్య గారు మనతో చెప్తున్నారు. ఇది విషయం అయితే thank you అండి, ధన్యవాదాలు.
Thank you. ఇంకొక నిమిషం.